మనకేమైనా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందా? మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయా? ఉపాధి అవకాశాలు ఏమైనా మెరుగయ్యాయా? ఏమీ ఇలా ఆయన తమ్ముడికి ఎంపీ చేసుకున్నాడు, మేనమామని ఎమ్మెల్యే చేసుకున్నాడు, బామ్మర్తిని ఇంకో చోట ఎమ్మెల్యే చేసుకున్నాడు, వేలు ఇచ్చిన మేనమామను ఒంగోలులో ఎమ్మెల్యే చేసుకున్నాడు, ఇంకో బంధువు దగ్గర బంధువుని చెవిరెడ్డిని పోయి అక్కడ ఎమ్మెల్యే ఉంటే తీసుకెళ్లి అక్కడ ఎమ్మెల్యే చేసుకున్నాడు. వాళ్ళ బంధువులకి వాళ్ళకి చేసుకున్నాడు, లేదా వాళ్ళకు ఒత్తాసు పలికే వంది మాగదులకు ఆత్మదీలకు చేసుకున్నాడు తప్పిస్తే మన బిడ్డల కోసం ఒక్కరికి కూడా ఉద్యోగం ఇప్పించాలని ప్రయత్నం చేయాలి. ఇవాళ నేను చెప్తున్నా, జూన్ నాలుగో తేదీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మారిన తర్వాత, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో యువతకు వస్తాయని ప్రతి దాంట్లో మోసం చేశాడు. ఇటువంటి మోసగారి, మాయదారి, నయ వంచక ముఖ్యమంత్రిని నేను చూడలే. అటువంటి వ్యక్తిని మన రాయలసీమ వ్యక్తి అని చెప్పుకోవాలంటే నా అబద్ధం బాధేస్తుంది. అన్ని అబద్ధాలు, నవరత్నాలు అన్ని పూర్తి చేశాడంట. మద్య నిషేధం మద్య నిషేధం చేశాడా? మరి ఎక్కడ పూర్తయింది? జలయజ్ఞం ఎక్కడన్నా పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేశాడా? అన్ని అన్ని నీవ కాలువ తవ్వాడా? మరి ఎక్కడైంది? గుండెలు తవ్వాడా? సిద్ధేశం అలుగు పూర్తి చేశాడా? ఏది పూర్తి చేయలే. అంతెందుకు అంతెందుకు ఇక్కడ పరిహారం కూడా చెల్లించలే. చిత్రావతి జలాశయం పరిహారం చెల్లించలే, పెన్నహోబుల జలాశయం పార్నపల్లి పార్నపల్లి సామర్థ్యం పెంచారు, ముంపు ప్రాంతాలకు పరిహారం చెల్లి.